మీరు చూస్తున్నారు Telangana సమాచార్. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం కిష్టంపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించిన జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే. నేరాల నియంత్రణ, కేసుల ఛేదనలో సీసీ కెమెరాల పాత్ర కీలకం. గ్రామాల్లో అనుమానిత వ్యక్తుల సమాచారం పోలీస్ వారికి అందించాలి. సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామ ప్రజలు ముందుకు రావడం అభినందనీయం. మిగతా గ్రామ ప్రజలు కూడా స్వీయరక్షణ కోసం గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. సీసీ కెమెరాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా సీసీ కెమెరాల ద్వారా వెంటనే తెలుసుకోవచ్చు. గ్రామాల్లో సీసీ కెమెరాలు మరింత భద్రత కల్పిస్తాయని, సీసీ కెమెరాల ద్వారా ఈ మధ్యకాలంలో చాలా కేసులు ఛేదించడం జరిగింది. గ్రామాల్లో అనుమానంగా సంచరించే వ్యక్తులకు సంబంధించిన సమాచారం పోలీసులకు ఇవ్వాలి.
The main purpose of this program to make thirty thirty above students make anti-drug program. Of this program is uh,
B Gite Babasaheb గారు, ఐపీఎస్ గారు, మరి ఈ మీ గ్రామానికి వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ సీసీ కెమెరాల ప్రాబ్లం వచ్చి వచ్చినటువంటి ఎస్పీ గారికి, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి గ్రామ పెద్దలందరూ కూడా, మాజీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఇంకా ఇక్కడ ఇతర ప్రముఖులందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. చాలా ఎందుకంటే ఇది ఎవరెవరు దీనికి ఈ కెమెరాలలో భాగస్వాములు చేసుకున్నారో అందరూ కూడా మన మా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే CC camera అనేది ఈరోజు ఇంపార్టెంట్. ఏ సంఘటన జరిగినా కూడా మనకు సీసీ కెమెరాలు ఒక సాక్ష్యంగా ఉంటాయి, మనకు రికార్డింగ్ ఉంటుంది. కాబట్టి ఇది ఊర్లోకి ఎవరైనా రావాలన్నా కూడా పోవాలన్నా కూడా కొంచెం భయపడతారు. సీసీ కెమెరాలు ఉన్నాయంటే మీకు రక్షణ, దొంగతనాలు కానీ ఏ సంఘటన జరిగినా కూడా రికార్డులు ఉంటాయి. దాన్ని మనము ఇప్పుడు ఇన్స్టాల్ చేసిన పెట్టుకున్నాం కదా, కానీ కాపాడు కూడా కాపాడకండి. రిపేర్ చిన్న చిన్న ఏమైనా ఉంటే కాపాడాలి, అప్పుడే మనకు యూస్ఫుల్ ఉంటుంది. లేదు కొన్ని రోజుల తర్వాత ఆ కోతులు అవన్నీ వచ్చి డ్యామేజ్ చేసిననుకో.
ये फर्स्ट टाइम मैं इधर आया हूँ इस विलेज में। तो एक्चुअली this is మంచి ప్లేస్, మంచి విలేజ్, పెద్ద విలేజ్, టెంపుల్ కూడా మంచి టెంపుల్, సరౌండింగ్ నేచర్ దగ్గర మంచి విలేజ్, మంచి లొకేషన్ మొత్తం. సో ఈ ముఖ్యంగా purpose of the C C T V camera అంటే మెయిన్లీ సిఐ చెప్పారు, ఒక దొంగతనాలు, theft cases. Second, generally what happen, जो भी सी सी टी वी होता है उसमें uh, अभी इतना इसका स्टोरेज कितना स्टोरेज So one month backup है. सो कोई भी विलेज में मतलब अभी है कि जितने भी लोग हैं तो अंडर सीसीटीवी सर्वेलेंस में है, तो कुछ भी हो जाता है तो हम पुलिस को इमीडिएटली पता चल जाएगा. सो इसका मतलब मेन है कि यहाँ से कोई बाइक राइड से भी जाता है, कोई झगड़ा होता है, विदाउट हेलमेट जा रहा है, या आ, ये कोई लिकर लिकर తాగిన తర్వాత कोई डिस्टर्बेंस करता है, पब्लिक न्यूसेंस करता है, तो जो पूरे ये మొత్తం క్రైమ్ కంట్రోల్ చేస్తే these camera is చాలా ఇంపార్టెంట్. అండ్ మోస్ట్ ఏ ఏ లొకేషన్ ఒకసారి చెప్పండి ఏ.